Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్ సీరియల్గా 1000 ఎపిసోడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ముందుకు దూసుకుపోతున్న సూపర్ హిట్ సీరియల్ papemaajeevanajyothi. papemaajeevanajyothi serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. papemaajeevanajyothi సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా papemaajeevanajyothi serial shooting app latest ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో కుట్టికి హల్దీ ఫంక్షన్ చేస్తూ షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా papemaajeevanajyothi serial shooting app latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.